హన్నాలో దేవునితో నిబంధన చేసుకున్నటువంటి స్త్రీ అండి. ఎవరితోనంట నిబంధన? ఎవరితోనంటే ఆమె యొక్క నిబంధన? ఎవరితోనంటే ఆమె ఒడంబడిక? తమకున్న కష్టములో, తమకున్న బాధలో, తమకున్న వేదనలో, తమకున్న దుఃఖములో, తమకున్న సమస్యలో, తమకున్న అనేకమైన పరిస్థితులలో ఎవరితో నిబంధన చేసుకుంటుందంటే సర్వశక్తి కలిగిన దేవునితోని. దేవునికి స్తోత్ర. ఆయనతో నిబంధన చేసుకుంటుంది. బిడ్డలైతే లేరు కానీ ఆమె ఒక నిబంధన, నాకు ఒక కుమారుడు నువ్వు, ఆ కుమారుడు మగపిల్లవాడిగా అతను నాకు దయచేస్తే అతని కొరకు ఒక ప్రత్యేకముగా పెంచుతాను, అతని కొరకు ఒక ప్రత్యేకమైన స్థితిని ఇస్తాను, అతడు నీ కోసమే బ్రతకాలి, అతడు నీ కొరకే జీవించాలి. ఒక నిబంధన. దేవునికి స్తోత్ర. ఎలాంటి నిబంధన? ఎవరు చేయలేని నిబంధన, ఎవరు చూపలేనటువంటి అంటే నిబంధన దేవుని దగ్గర చేసుకుంది అన్న. చిన్న చిన్న నిబంధనలు చేసుకుంటేనే మనం కట్టుబడలేకపోతున్నాం. చిన్న చిన్న ఒడంబడికలు చేసుకుంటేనే నిలబడలేకపోతున్నాం. చిన్న చిన్న ఇదిగో పరిస్థితులు వచ్చేసరికి కూలిపోతా ఉన్నాం. చిన్న చిన్న అనేక సమస్యలు వచ్చేలకే మనము మారిపోతా ఉన్నాం. కానీ ఈమె జీవితంలోకే ఒక నిబంధన దేవునితో ఏమన్నాయి అంటే, నాకు ఆ మగపిల్లవాడు నీకోసమే పెంచుతా. దేవునికి స్తోత్ర. తల మీద ఇదిగో క్షౌరము కత్తి కూడా పడనివ్వను. సామాన్యమా? సామాన్యమైనటువంటిదా? సామాన్యమైనటువంటి సమర్పణ ఉంది. రెండవది, యెహోవాతో నిబంధన చేసుకున్న స్త్రీ. కుటుంబంలో కూడా నిబంధన చేసుకోవాలి. ఏమని? నేను దేవుని సన్నిధిలో ఇలాగ నా కుటుంబం ఉండాలి, నా పిల్లలు ఉండాలి, నా భర్త ఉండాలి, మేము ఇలా చేయాలి, నా దేవుని సన్నిధిలో ఇలా ఉండాలి, నా దేవుని సన్నిధిలో ఎలాగ మేము సాగిపోవాలి. అది మరణము తప్ప ఏది మమ్మల్ని విడదీసేది నేను.